ఆత్మల భారం పెట్టు నైనా. ఇల్లు గడవని స్థితిలో ఉన్న వారికి సమృద్ధి దయచే. గొడ్రాండ్రకు సంతానాన్ని ఇవ్వు, ఎందుకంటే వారిని నీ కొరకు పెంచుతారు, నీ సేవకు సిద్ధపరుస్తారు నాయనా. దరిద్రతలో ఉన్న వారికి డబ్బులు ఇవ్వు, సమృద్ధి నీ సేవకై వాడటానికి. ఆరోగ్యం ఇవ్వు, నీకై పరుగులు ఎత్తడానికి. ఉద్యోగాలు ఇవ్వు, నీ పనిలో ఆర్థికంగా తోడ్పాటు అందించడానికి. అధికారాలు ఇవ్వు, నీ బిడ్డలకు సహాయం చేయటానికి. దేశం యొక్క ఉన్నత స్థలములు ఎక్కించు, అందరికీ నిన్ను గురించి చాటడానికి, సాక్ష్యం ఇవ్వటానికి. మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించి వారి పని పాటలు, భూ పంట, పొలములు, పాడి పంటలు, వారి పరిశ్రమలు, ఉద్యోగ వ్యాపారములు సమృద్ధిగా ఆశీర్వదించి, ఆర్థిక దరిద్రతను తొలగించి సమృద్ధి మేలుతో నింపు. కాలమై ఉన్న ప్రభు, నీలో మా కాలమంతా శుభకాలమే, నీలో మా కాలమంతా క్షేమకాలమే.